అందరికీ నమస్కారం. నా పేరు సత్యనారాయణ. నేను టీఎన్టీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. పూసపాటి అశోక్ గజపతిరాజు గారు గోవా గవర్నర్గా ప్రమాణ స్వీకారోత్సవం చేసిన సందర్భంగా వారికి నా శుభాకాంక్ష, శుభాభివందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వర్తమాన భారతదేశంలో ఉన్నతమైన ఆలోచనలతో సాధారణ జీవితం గడిపిన మహోన్నత వ్యక్తి పూసపాటి అశోక్ గజపతిరాజు గారు. సమాజానికి ఎన్నో సేవలు చేసి ప్రజల సంతోషమే తన సంతోషంగా సంతృప్తి చెందిన మహోన్నత వ్యక్తి ఆయన. తెలుగుదేశం పార్టీకి జీవితాన్ని అంకితమిస్తే ఆ పార్టీ మన జీవితాన్ని చరిత్రలో నిలిచేటట్టు చేస్తుంది అని చెప్పడానికి గోవా గవర్నర్గా పూసపాటి అశోక్ గజపతిరాజు గారి ప్రమాణ స్వీకారోత్సవమే ఒక ఉదాహరణ. అలాగే గవర్నర్ పదవి వచ్చిన సందర్భంగా తెలుగు జాతి ప్రజలు సంతోషంతో ఉప్పొంగిపోయిన సందర్భం ఈ సందర్భం. అలాగే తెలుగుదేశం పార్టీ, ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త గర్వంగా సంతోషించదగిన క్షణాలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. పూసపాటి అశోక్ గజపతిరాజు గారు ఎన్నో వేల ఎకరాల భూమిని ట్రస్టులకి ఇచ్చి ఎంతో సేవ, స్కూల్స్ విషయంలో కానీ, గుళ్ళు కానీ అనేక సేవా కార్యక్రమాల్లో వాళ్ళు చేసినటువంటి సేవలు అమోఘం. వారిని ఈ సందర్భంగా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ వారికి శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.